భారత్ దక్షిణాఫ్రికా టెస్టు సిరీస్లో ఇప్పుడు అందరి దృష్టి శుభ్మన్ గిల్ ఫిట్నెస్ మీదే ఉంది. కోల్కతా టెస్టులో మెడ గాయంతో బాధపడిన గిల్ తొలి ఇన్నింగ్స్లో కేవలం ఒకే ఒక్క బంతి ఎదుర్కొని రిటైర్డ్ హర్ట్ అయ్యాడు. రెండో ఇన్నింగ్స్లో అసలు బ్యాటింగ్కు రాలేదు. గాయం సీరియస్గా ఉండటంతో వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే శుభ్మన్ గిల్ ఇప్పుడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. పరిస్థితి స్థిరంగా ఉంది. కానీ రెండో టెస్ట్కి ఫిట్ అవుతాడా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. రాబోయే 24 గంటల్లోనే ఫైనల్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని టీం వర్గాలు చెబుతున్నాయి. తదుపరి మెడికల్ స్కాన్ రిపోర్ట్ రావాల్సి ఉంది. దాని ఆధారంగానే గిల్ ఆడతాడా లేక పూర్తి రెస్ట్ ఇచ్చి కోలుకోవడానికి టైం ఇస్తారా అనేది డిసైడ్ అవుతుంది. ఒకవేళ గిల్ గౌహతి టెస్టుకు దూరమైతే భారత్ జట్టు కెప్టెన్సీ బాధ్యతలు రిషబ్ పంత్ తీసుకుంటాడు. కోల్కతాలోనే పంత్ స్టాండ్ ఇన్ కెప్టెన్గా వ్యవహరించిన సంగతి మన అందరికీ తెలిసిందే. ఇంకో ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే గిల్ లేకపోతే నెంబర్ 4 స్థానంలో ఎవరు ఆడతారు? ఇప్పుడు రెండు పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. ఒకటి తమిళనాడు యువ బ్యాటర్ సాయి సుదర్శన్, రెండు కర్ణాటక లెఫ్ట్ హ్యాండర్ దేవదత్ పడిక్కల్. సాయి సుదర్శన్ ఇప్పటి వరకు 5 టెస్టులు ఆడి 30.33 యావరేజ్తో 273 రన్స్ చేశాడు. 2 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. దేవదత్ పడిక్కల్ 3 ఇన్నింగ్స్లో 30 యావరేజ్తో 90 రన్స్, ఒక హాఫ్ సెంచరీ ఉంది. స్టాటిస్టిక్స్ పరంగా ఇద్దరు దాదాపు సమానంగానే ఉన్నారు. కాబట్టి నెట్ సెషన్లో ప్రస్తుత ఫామ్, పిచ్ కండిషన్, జట్టు కాంబినేషన్ను బట్టి ఎవరిని ఎంచుకుంటారో చూడాలి. రెండో మరియు చివరి టెస్ట్ నవంబర్ 22 నుంచి గౌహతిలోని బర్సపరా స్టేడియంలో జరగనుంది. గిల్ ఫిట్ అయితే బెస్ట్, లేకపోతే సాయి సుదర్శన్ లేదా పడిక్కల్ ఎవరైనా టీమిండియా కోసం బాగా ఆడాలని కోరుకుందాం.